హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So guys, మనకు తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. ఇప్పటికే రాష్ట్రాల్లో మనకు వాతావరణ పరిస్థితులు అనేటువంటిది చేంజ్ అయితే అయిపోయినాయన్నమాట. నేను నిన్న నైట్ పెట్టినటువంటి వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను. సో మనకు బుధవారం పైన ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఒకటి ఏర్పడుతుందని క్లారిటీగా చెప్పాను కదా. సో ఈ రానున్నటువంటి అల్పపీడన ప్రభావం అనేటువంటిది ఆల్రెడీ కూడా రెండు తెలుగు రాష్ట్రాలు అయితే కనిపిస్తూ ఉంది. క్లైమేట్ మొత్తం కూడా కంప్లీట్గా అయితే చేంజ్ అయితే అయిపోయిందనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే సో ఈరోజు మార్నింగ్ నుంచి కూడా చలిగాలులు అయితే వీచడం మొదలయ్యాయి అనమాట. ఈ చలిగాలులతో పాటు క్లైమేట్ కూడా మొత్తంగా మేఘావృతం అయితే అయిపోయింది. సో ఇక ఈవినింగ్ నుంచి కూడా మనకు అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో తేలికపాటి జల్లులు అనేటువంటివి అయితే కురవడం స్టార్ట్ అయ్యాయి అనమాట. మనకు బుధవారం నాటి నుంచి అంటే రేపటి రోజు నుంచి కొంచెం వర్షాలు అనేటువంటివి అయితే ఎక్కువగానే స్టార్ట్ అయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. సో మనకు వాతావరణ శాఖ నిపుణులు చెప్పిన ప్రకారం బుధవారం తర్వాత రోజు నుంచి ఈ ఉపరితల ఆవర్తనం అనేటువంటిది మరింత బలపడి 3-4 రోజుల పాటు అయితే కుండపోతగా వర్షాలు అనేటువంటివి అయితే కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అని అంచనా అయితే వేస్తూ ఉన్నారనమాట. ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో. సో రానున్నటువంటి 48 గంటలు రాష్ట్రాల్లో వెదర్ వచ్చేసి ఏ విధంగా ఉంటుందో క్లియర్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్కి ఒక లైక్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. అదేవిధంగా ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా ఒక కమెంట్ చేసి అయితే తెలియచేయండి. మీరు కమెంట్ పెట్టే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఉంటుందన్నమాట. హైప్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో మనకు ఈ రానున్నటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావం అనేటువంటిది ఆల్రెడీ కూడా తెలుగు రాష్ట్రాల్లో అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ వర్షాలు అనేటువంటివి అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ తేలికపాటి జల్లులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. క్లైమేట్ మొత్తం కూడా ఫుల్ క్లౌడ్ అయితే అయిపోయింది. ఆల్రెడీ గాలులు కూడా మనకు వేచడం అయితే స్టార్ట్ అయితే అయిపోయి మనకు ఈ తుఫాన్ అనేటువంటిది దగ్గరకు వచ్చే కొందే ఈ చలిగాలు అనేటువంటివి ఇంకా కూడా చాలా వేగంగా వీచేందుకు ఛాన్స్ కూడా ఉండొచ్చు అనమాట. ఇదే నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి మనకు 2 రోజుల పాటు ఈ విద్యా సంస్థలకు మొత్తం కూడా అంటే స్కూల్స్కి కాలేజెస్కి అంతా కూడా హాలిడేస్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. తొలుత దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడైతే కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో సీఎం రేవంత్ రెడ్డి గారు యంత్రాంగాన్ని అప్రమత్తమైతే చేశారనమాట. రాబోయేటువంటి ఓకేనా 72 గంటలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. సో లోతట్టు ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని అధికారులు అయితే ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఎక్కడ ఏం జరిగినా కూడా సమాచారం కొరకు టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇచ్చారనమాట. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి అయితే కాల్ చేయమని కూడా చెప్తూ ఉన్నారనమాట. ముప్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, ఎక్కడా కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరగకుండా చూడాలని అధికారులకైతే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఈ యొక్క స్కూల్ సంగతి అయితే చూద్దాము. పరిస్థితులను బట్టి స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు కూడా ప్రకటించాలని, అంటే కొన్ని ఏరియాలో భారీ వర్షాలు కురుస్తాయి, కొన్ని ఏరియాలో ఒక మోస్తారు నుంచి చెదురుమదురు వర్షాలు అయితే కురిసేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. అన్ని ఏరియాలో మనకు తెలంగాణ మొత్తం కూడా భారీ వర్షాలు అయితే కురుస్తాయని అయితే చెప్పలేం కదా. సో ఇక ఎక్కువ వర్షపాతం నమోదయ్యేందుకు ఛాన్స్ ఉండే ప్రాంతాల్లో కూడా అవసరమైతే పరిస్థితులను బట్టి స్కూల్స్కి, కాలేజెస్ కూడా ఈ సెలవులు అనేటువంటివి అయితే ప్రకటించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. ఓకేనా? సో మ్యాక్సిమం మనకు ఈ IT workers ఎవరైతే ఉంటారో IT ఉద్యోగులందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే చర్యలు అయితే తీసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారనమాట. అంటే గత వారం రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల ప్రభావంతో మనకు ఇంతకు ముందు ట్రాఫిక్ ఇబ్బందులు చాలానే ఎదుర్కొంటూ ఉన్నారనమాట ప్రజలందరూ కూడా. ఈ వర్షపు నీరు అనేటువంటిది రోడ్ల మీద వచ్చి చేరడంతో సో ఇక బయట వెళ్ళి వచ్చేయడానికి కూడా వాళ్ళు ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. కాబట్టి ముందు జాగ్రత్తగా మనకు ఉద్యోగులందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటిది అయితే అందచేయాలని కూడా చెప్తూ ఉన్నారు. సాధ్యమైనంత వరకు రోడ్లపై ట్రాఫిక్ తక్కువ ఉండేలా అయితే చూడాలని, ట్రాఫిక్ టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్తూ ఉన్నారనమాట. సో రాబోయేటువంటి 72 గంటలు అన్ని విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండేందుకు సమన్వయం అయితే చేస్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో ఈ విధంగా మనకు తెలంగాణ స్టేట్ నుంచి డైరెక్ట్గా మనకు సీఎం గారే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క గతంలో వచ్చేసి మనకు 2 గంటల్లో 42 సెంటీమీటర్ల మేరకు వర్షం అయితే పడిందనమాట. అలాంటి పరిస్థితులు కూడా ఎదుర్కొనేందుకు అన్ని రకాల చర్యలు కూడా తీసుకోవాలని ఉద్యోగులు, సిబ్బంది వీళ్ళందరికీ కూడా సెలవులు రద్దు చేసి 24 గంటలు అందుబాటులో ఉండేలా చూడాలని చెప్తూ ఉన్నారనమాట. సో మనకు ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ స్టేట్లో ఈ యొక్క పరిస్థితులు అనేటువంటివి కొంచెం ఎక్కువగానే మనకు ఉన్నాయన్నమాట. మీరందరూ కూడా జాగ్రత్తలు అయితే వహించాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ మనకు వర్షపాతం అయితే ఉండేటట్లయితే చెప్తూ ఉన్నారు వాతావరణ శాఖ నిపుణులు తెలంగాణ స్టేట్లో. సో అధికారులందరినీ కూడా అప్రమత్తం కావాలని అయితే చెప్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఎటువంటి నష్టం కూడా జరగకుండా ఉండాలని. సో యాజ్ వెల్ యాజ్ మనకు ఏపీ రాష్ట్రంలో కూడా ఇదే ఛాన్స్, ఇదే విధంగా అయితే పరిస్థితులు అనేటువంటివి అయితే కొనసాగేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తం అనేటువంటిది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడుతుంది కాబట్టి సో మనకు మ్యాక్సిమం ఈ యొక్క కోస్తాంధ్ర ప్రాంతాల వైపుకి అయితే దూసుకు వస్తుంది అనమాట. కోస్తాంధ్ర ప్రాంతాలు, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా కొంచెం వర్షపాతం అనేటువంటిది ఎక్కువగా ఉండేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. ఆల్రెడీ కూడా మనకు ఈ యొక్క చలిగాలు అనేటువంటివి అయితే వీచడం స్టార్ట్ అయిపోయి తుఫాన్ సింటమ్స్ అనేటువంటివి అయితే ఆల్రెడీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ ఈ ఏపీ రాష్ట్రంలో ఎలా ఉందైతే సో మా యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎలా ఉందో కూడా దాన్ని బట్టి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నాను. ఓకేనా? సో అందువల్ల మీకు క్లియర్గా అయితే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఏపీలో ప్రజెంట్ సిచ్యువేషన్ అనేటువంటిది ఇలాగే ఉంది. ఆల్రెడీ కూడా ఈ తుఫాన్ సింటమ్స్ అనేటువంటివి అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాలి. డైలీ కూడా నేను వెదర్కు సంబంధించి ఛానల్ నుంచి ఎప్పటికప్పుడు ఒక వీడియో అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ వచ్చేసి ఏ విధంగా కూడా ఉందో ప్రతి ఒక్కరు కూడా కమెంట్లో పెట్టండి. చాలామంది కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో వర్షాలు అనేటువంటివి పడక రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. సో రైతులందరికీ సో ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఈ పంట వేసేటువంటి సీజన్ కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇదొక మంచి గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వర్షాలు అనేటువంటివి కొంచెం ఎక్కువగానే పడేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఈ నెలాఖరు వరకు కూడా ఛాన్సెస్ అనేటువంటివి ఉండొచ్చు అనమాట వర్షాలు కురిసేందుకు. సో ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాతావరణ పరిస్థితులు. బట్ మనకు ఏపీ రాష్ట్రంలో స్కూల్స్కి సంబంధించి కాలేజెస్కి సంబంధించి హాలిడే ప్రకటించే దాని మీద ప్రభుత్వం ఇంకా కూడా ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. అది కూడా మీకైతే చెప్తూ ఉన్నాను. మీరు కూడా ఏపీలో కూడా హాలిడేస్ అని అయితే అనుకోవద్దండి. ఓకేనా? సో నేను ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thanks for watching this one.